నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. పోసాని కృష్ణమురళి తీసిన రాజావారి చేపల చెరువు అనే సినిమా చూసారా? అందులో తన చేపల చెరువు మాయమైందని గొడవ చేస్తాడు పోసాని. చెరువు మాయమైపోవడం ఏంటి అని అందరూ తలబాదుకుంటారు. సినిమా చూస్తున్నప్పుడు మనకు కూడా అదే అనిపిస్తుంది, ఏకంగా చెరువు మాయమైపోవడం ఏంటి అని. అది సినిమా కాబట్టి సరిపోయింది. నిజ జీవితంలో జరుగుతుందా ఏంటి అని అప్పట్లో అందరూ అనుకున్నారు. కానీ నిజ జీవితంలో చేపల చెరువులు కాదు, డైరెక్ట్ చెరువులు కూడా మాయమైపోతున్నాయి. ఏంటి వినడానికి నమ్మశక్యంగా లేదా? హైదరాబాదులోని 4,09,000 స్క్వేర్ మీటర్ల విస్తీర్ణం ఉండే ఒక చెరువు, అంటే దాదాపు అర కిలోమీటర్ మేర విస్తరించి ఉన్న ఆ తుమ్మలకుంట చెరువు ఈరోజు మాయమైంది. 100కు 100% ఇప్పుడు ఆ చెరువే లేదు. ఆ చెరువు స్థానంలో ఇప్పుడు అక్కడ బోల్డ్ అన్ని రెసిడెన్షియల్ కాలనీస్ వచ్చేసాయి. సైదాబాద్, సరూర్ నగర్లోని చాలా ఇళ్ళు ఈ చెరువు ఆక్రమించి కట్టినవే. 4,09,000 స్క్వేర్ మీటర్ల విస్తీర్ణం ఉన్న ఈ చెరువు మొత్తంగా మాయమైపోవడానికి 45 సంవత్సరాలు పట్టింది. ఇదే 45 సంవత్సరాల్లో అంటే 1979 నుంచి 2023 వరకు లెక్క చూసుకుంటే మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల 54 చెరువులు డేటా తీసుకుంటే అందులో 40 చెరువులు అంటే దాదాపుగా 75% మించిన చెరువులు సగానికి సగం కుచించుకుపోయాయి. అంటే దానంతట అది కుచించుకుపోలేదు. ఇప్పుడు చెప్పుకున్న తుమ్మలకుంట చెరువు కూడా దానంతట అది మాయమైపోలేదు. మనిషి మాయం చేసేశాడు. మనిషి చేసే జాదూక్ పనులకు ప్రకృతి నాశనమైపోతోంది. చెట్లు నరికేస్తున్నారు, చెరువులు ఆక్రమించేస్తున్నారు, గాలి కలుషితం చేసేస్తున్నారు, భూమికి భారం అవుతున్నారు, నిప్పుని కూడా వదలట్లేదు. మొత్తంగా పంచభూతాల పాలిట ఆరో భూతంగా అవతరించాడు మనిషి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే హైదరాబాద్, సికింద్రాబాద్ కలిపి మొత్తం 164 చెరువులు ఉండేవి. 1979 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఇందులో ఎన్నో చెరువులు ఆక్రమణలకు గురయ్యాయట. కొన్ని పాక్షికంగా, మరికొన్ని సంపూర్ణంగా. ప్రస్తుతం హైడ్రా FTL buffer జోన్లలో నిర్మాణాలు చేస్తున్న ఆల్రెడీ చేసి ఉన్న అక్రమ కట్టడాలను కూల్చివేసే పనిలో అయితే పడింది. ఈ విషయంలో హైడ్రా దూకుడును మెచ్చుకోకుండా ఉండలేం. ఆ నిర్మాణాలు ఎంత పెద్దవైనా, ఎలాంటి బడాబాబులకు చెందిన వారివైనా కూడా లెక్క చేయట్లేదు. అసలు హైడ్రా ఇంత స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడానికి ఉన్న ప్రధాన కారణం జంట నగరాల్లో చెరువులు అన్నీ ఒక్కొక్కటిగా మాయమైపోతున్నాయి. నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ నుంచి శాటిలైట్ ఇమేజింగ్ డేటా తీసుకున్న హైడ్రా ఈ షాకింగ్ విషయాలను బహిర్గతం చేసింది. Thummalakunta Lake 100కు 100% మాయమైపోయింది. అదే కోవలో గంగారం చెరువు, తెల్లాపూర్ చెరువు కూడా 100% ఆక్రమణలకు గురై మాయమైపోయాయి. తుమ్మలకుంట తుడిచిపెట్టుకోపోగా బాలాపూర్ సమీపంలోని బడంగపేట వద్ద పెద్ద చెరువు మీర్పేట తలాబ్ రూపంలో మ్యాప్లో కేవలం 4% మాత్రమే మిగిలిపోయింది.
1979లో 30,83,000 స్క్వేర్ మీటర్స్ ఉన్న ఈ పెద్ద చెరువు 2023 నాటికి కేవలం 4%, అంటే 1,14,000 స్క్వేర్ మీటర్స్ మాత్రమే మిగిలింది. ఇది మాత్రమే కాదు, ఉప్పల్ వద్ద నల్ల చెరువు, హయత్ నగర్ సమీపంలో కుంట్లూరు వద్ద ఉన్న పెద్ద చెరువు, సఫిల్గూడ సమీపంలోని మిర్యాలగూడ చెరువులు 90% మేర కుచించుకుపోయాయి. ఇప్పటి వరకు 90% ఆ పైన కుచించుకుపోయిన చెరువులు చూసాం. ఇక 80 నుంచి 89% మేర కుచించుకుపోయిన చెరువులు మొత్తం 11 ఉన్నాయి. రామంతపూర్ చెరువు ఒకటి 88% దాని ఏరియాలో కుచించుకుపోయింది. కొంపల్లి లేక్ 1 88%, కాజీగూడ లేక్ 88%, యార్పల్ లేక్ 86%, జిల్లెడుగూడ లేక్ 85%, గుర్రం చెరువు 85%, కొంపల్లి లేక్ 84%, బండ్లగూడ లేక్ 83%, ఓల్డ్ ఆల్వాల్ పాండ్ 82%, పల్లె చెరువు 82% అండ్ ఇంజాపూర్ చెరువు 80% వరకు ఆక్రమణలకు గురయ్యాయి. 79 నుంచి 70% మేర ఆక్రమించిన చెరువులు ఏకంగా 9 ఉన్నాయి. 69 నుంచి 60% ఆక్రమించిన చెరువులు 10 దాకా ఉన్నాయి. ఆ పరంపర ఏళ్లకేళ్లుగా ఇలా కొనసాగుతూనే ఉంది. ఆఖరికి హైదరాబాద్ నడిబొడ్డున ఉండే హుస్సేన్ సాగర్ లేక్ కూడా 21% మేర ఆక్రమణలకు గురైంది. అలాగే సిటీకి సెంటర్లో ఉండే మైరాలం లేక్ కూడా 32% ఆక్రమణలకు గురి కావడం షాకింగ్గా లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టుకి ఎండ్ కార్డ్ అంటూ లేదు. హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్న దాదాపు అన్ని చెరువులను ఎంతో కొంతమేర ఆక్రమించేశారు. అయితే ఇక్కడ రెండు ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ప్రొటెక్షన్లో ఉండే హకీంపేట లేక్ ఎటువంటి ఆక్రమణలు లేకుండా అలాగే ఉంది. మరోవైపు సర్ప్రైజింగ్గా చెన్నాపురం చెరువు 18% పెరిగింది. హైయెస్ట్ పర్సంటేజ్ ఆక్రమణలకు గురైన చెరువులను పరిశీలిస్తే ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. ఇవన్నీ కూడా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లేదా సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధికి అవుట్ సైడ్ ఉన్నాయి. మున్సిపాలిటీ పరిధిలోకి రాని ఈ చెరువులకు రెగ్యులేషన్ అనేది సరిగ్గా ఉండకపోవడం వల్ల ఆ ప్రాంతాలు అన్నీ కూడా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉండడం వల్ల చెరువులు అన్నీ కూడా ఆక్రమణలకు గురై రెసిడెన్షియల్ కాలనీస్గా మారిపోయాయి. Lake view, lake side, river front, river side, river view, water front, water view ఇలాంటి పేరున్న అపార్ట్మెంట్స్, విల్లాస్, కాలనీస్ దాదాపుగా అన్నీ కూడా ఆక్రమించి నిర్మించుకున్నవే అనడంలో ఎటువంటి సందేహం లేదు. సరే, ఆక్రమణలు జరిగిపోయాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొన్నాయి. లేదంటే అప్పట్లో హైదరాబాద్లో చెరువులు ఉండేవంట అని చెప్పుకునే దరిద్రం పట్టేది.
హైడ్రా ఇప్పుడు అక్రమ నిర్మాణాలను కూలగొడుతోంది.
ఎక్కువగా ఫుల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్లలో నిర్మాణాలపై దృష్టి సారించింది. ఈ క్రమంలోనే కొన్ని బడా బిల్డింగ్స్ను కూలగొట్టేసింది కూడా. మరి మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ చెరువులను ఆక్రమించి కట్టిన బిల్డింగ్స్ను అన్నిటినీ ఇలా కూలగొట్టగలరా? లేక ప్రజలే ముందుకు స్వచ్ఛందంగా వచ్చి ఖాళీ చేసేస్తారా? అసలు ముందు ఇలాంటి ప్లేసెస్లో మామూలు అపార్ట్మెంట్స్ కూడా కాదు, హై రైజ్ బిల్డింగ్స్ కట్టడానికి పర్మిషన్స్ ఇచ్చిన అధికారులపైన చర్యలు ఏమైనా ఉంటాయా? అప్పటి జీహెచ్ఎంసీ అధికారులు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, జిల్లా కలెక్టర్లు, పోలీస్ అధికారులు కూడా అంతో ఇంతో ఈ పాపాన్ని పంచుకునే ఉంటారు. మరి వారిని గుర్తించి చట్టపరంగా శిక్షిస్తారా?
ఏదేమైనా ప్రభుత్వం చేస్తున్న పనిని ఖచ్చితంగా అభినందించాల్సిందే. దీంతో పాటు ఆ చెరువుల పరిరక్షణకు ఇకనైనా కఠినమైన చట్టాలను అమల్లోకి తేవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది.